నువ్వు దేని గురించి వచ్చినావో దాని గురించే మాట్లాడు. ఆడపిల్లలకు ఆస్తిలో వాటా ఉండదు, 100కు 100% ఉండదంటే ఉండదు అంతే. పెళ్లి కాకముందుకు నువ్వు ఏమన్నా అడుగుతాది నీ అక్క అవుతుంది, పెళ్ళి అయినాక అడుగుతాది స్వార్థం అవుతుంది. అయినా బావకు లేనిది నీకెంత గంతగానో స్వార్థం? ఏదైనా కావాలంటే బావ అడగాలి. అయినా తండ్రి ఆస్తి కొడుకే ఉంటది కానీ ఆడపిల్లలకు ఉంటది, లేకుంటే అలా మనవలకు ఉంటది. నీకెందుకు ఇస్తారు? అలా రూపాయి కూడా నీకు ఇయ్య చెప్తున్నా. అయినా చిన్నప్పటి నుంచి నేనంటే నీకు ఎందుకే గంత కోపం? చిన్నప్పటి నుంచి నీతో ఎంత ప్రేమ ఉందాం అనుకున్నా కూడా నన్ను దగ్గర తీసుకోలేదు. ప్రతి దానికి నాతో లొల్లే పెట్టుకుంటున్నావు. ఏమన్నా నేను నిన్ను? నేను నీ తోడబుట్టాను కాదా? నోటి నిండా ఎప్పుడు చూడు చెల్లె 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 అని పిలుచుకుంటాను, ఎమ్మడ తిరుగుతాను కాదే. అయినా కూడా నన్ను చులకనగా చూసినావు. ఛీ, నువ్వు రాయే, అది ఇక మారదు కానీ.
నువ్వు ఆగయ్యా. అవ్వ మహాతల్లి, ఇయ్యాలేమో మీ నాన్న సంపాదించిన 2 ఎకరాలలో నాకు ఎకరం పట్ట కావాలని మాట్లాడతాను. ఇంకా మీ అమ్మ సంపాదించిన 2 ఎకరాలు ఉంది కదా, నేను ఆడబిడ్డగా తల్లి ఆస్తి మొత్తం నాకే రావాలని అప్పుడు కూడా 2 ఎకరాలు నీకే ఇమ్మంటావా? గుంట గుంట గుడియం.
అమ్మా, నీ పేరు మీద 2 ఎకరాల భూమా? ఓహో, అమ్మమ్మ పేరు మీద ఉన్న భూమి నీ పేరు మీద చేపించుకోవడానికి పోయినవా? ఎన్నడూ లేనిది 6 రోజులు ఎందుకు పోయిందా అనుకున్నా. గిందుకా చెప్తా మీ అందరి సంగతి. ఇదిగో అమ్మా, ఇప్పటి నుంచి ఎకరం కాదు 2 ఎకరాలు, నీ పేరు మీద ఉన్న ఎకరం, నాన్న పేరు మీద ఉన్న ఎకరం మొత్తం నాకు రావాలి. లేకపోతే మాత్రం అస్సలు ఊరుకోను. కన్న తల్లివని కూడా చూడ.